Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో బొంబాయి రవ్వతో ఉప్మా చేశానండి. ఈ ఉప్మా చాలా టేస్టీగా వచ్చిందండి. ఉప్మాని ఇష్టపడని వారు కూడా నేను చేసిన విధంగా మీరు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని గరిటతో కలుపుతూ 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. రవ్వ కొంచెం కలర్ మారి మంచి వాసన వస్తుందండి. అప్పుడు మనం ఈ రవ్వని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తాలింపులో వేయడం కోసం చిన్న టమాటో, చిన్న ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలండి. పోపుని లో ఫ్లేమ్లో ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ దీనిలో సన్నగా తరిగిన అల్లం ముక్కలు అర టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. 3 పచ్చిమిర్చి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు తీసుకుని తుంచి వేసుకోవాలండి. వీటిని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయి కొంచెం ఎర్రగా మారుతుందండి. అప్పుడు ఒక చిన్న టమాటో తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటో బాగా ఫ్రై అయ్యి కొంచెం మెత్తబడుతుందండి. అప్పుడు దీనిలో 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి నీళ్ళని కలుపుకోవాలండి. ఈ నీళ్ళని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి ముందుగా ఫ్రై చేసి ఉంచినటువంటి రవ్వని ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా కలుపుకోవాలి. రవ్వని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఉప్మాని బాగా కలుపుకోవాలండి. ఉప్మా ఉండలు లేకుండా చక్కగా ఉడికిందండి. మరొక నిమిషం పాటు ఉప్మా మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా మూత తీసి ఉప్మాని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఉప్మాలో నీళ్ల కొలత, ఉప్పు కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.